అందరికీ నమస్కారం సరే ఇప్పుడు అంత రాష్ట్రం అంతా రెండు రోజులుగా జగన్మోహన్ రెడ్డి గారు ఆయన కట్టుకున్న ప్యాలెస్ గురించి దాని మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వివరణ విశాఖపట్నం ప్యాలెస్ మీద ఆయన వివరణ ఏదో ఒక ఐకానిక్గా కట్టాలి అనుకున్నాం ఆ తర్వాత మరి కొంతమంది అధికారులు మరి విశాఖ రాజధానిగా అనుకున్నప్పుడు మరి అధికారులు ఈయన ఇక్కడ ఇల్లు వచ్చిన ఆఫీస్ ఉంటే చాలా బాగుంటుందని సూచించారట ఆ సూచన మేరకు స్వల్ప మార్పులు చేసి ఆయన ఆయన నివాసానికి అనుగుణంగా స్వల్ప మార్పులు చేసి ఏదో సింపుల్గా ఒక కేవలం ఒక ఐదు వందల కోట్లు ఖర్చు పెడితే అంటే అతని ఉద్దేశంలో అతను తినేసింది వేల కోట్లు లక్ష కోట్లు ఉంది కాబట్టి అవన్నీ మర్చిపోయి ఐదు వందల కోట్ల కోసం ఏదో కూడా వింటరా అన్నట్టుగా మరి ఆయన ఫీల్ అయ్యారా అన్నది నాకు అర్థం కాల అంటే ప్రజలకి ఇంకా ఇంగిత జ్ఞానం లేదు అని జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకని భావిస్తున్నారు అనేది నాకైతే అర్థం అట్లా ఈయన ఐదు నెలల క్రితం ఏడు నెలల క్రితం వాళ్ళ అధికారులు ఐడెంటిఫై చేశారని చెప్పడం జరిగింది మూడు సంవత్సరాల క్రితం ఆ కొండ మీద ఆ రిషికొండ కోట కట్టడం ప్రారంభించారు అది అందరికీ తెలుసు నేను సుమారు రెండు సంవత్సరాల క్రితం ఒక బ్లాక్ జగన్మోహన్ రెడ్డి ఇంటి బ్లాక్ ఆ పక్కన సెక్రటరీస్కి ఒక బ్లాకు సెక్రటరీస్ వీళ్ళందరూ కనీసం ఒక పది పదిహేను మంది సెక్రటరీలు నైట్ స్టేక్ కానీ కపుల్ ఆఫ్ డేస్ స్టేక్ కానీ ఇంకొక బ్లాక్ అని చెప్పి ఇప్పుడు రెండేళ్ళ క్రితమే నేను చెప్పా అది రికార్డు ఉంటుంది రెండేళ్ళ క్రితమే నేను ఏ బ్లాక్ దేనికోసం కట్టాడు ఈ విజయనగరం బ్లాక్ గజపతి నగరం బ్లాకు కళింగ బ్లాక్ ఎన్ని తొక్కలో గౌర్లు అతను ఇల్లు కట్టుకుంటున్నాడు ఇంటి దగ్గర ఒక ఆఫీస్ కూడా పెద్ద ఆఫీస్ పెట్టుకుంటున్నాడు ఎలా అయితే తాడేపల్లి కొంప పక్కన ఉన్న ఆఫీసులో ఆఫీస్ నడుపుకుంటూ సెక్రటేరియట్కి వెళ్ళకుండా ఎలా కాలక్షేపం చేస్తున్నాడు విశాఖ రాజధాని అని చెప్పి అలాగే కాలక్షేపం చేయబోతున్నాడు అని చెప్పి నాకు ఎప్పుడో తెలుసు ఈ విషయం ఆ విషయాన్ని నేను అప్పుడే చెప్పడం జరిగింది మరి ఇలాంటివి మరి ప్రజలకు తెలియదు అనుకుంటారు ఏమనుకుంటారు కేవలం ఎవడో అధికారి ప్రవీణ్ ప్రకాశం ఇంకా ఎవడో మాలోకం ప్రకాశం వాళ్ళు సూచించారట సీఎం గారికి ఇదైతే భలే సూట్ అవుద్దని అందుకని అప్పటికప్పుడు మార్పులు చేసి మరి అప్పటికప్పుడు ఇరవై ఆరు లక్షల కమోడు యాభై లక్షల టబ్బు బాత్రూము ఆ బాత్రూమే పేదవాడికి అంటే నిత్యం పేదవాడి తరపున పెత్తందారులతో పోరాడే జగన్మోహన్ రెడ్డికి మరి ఆ పేదవాడి రెండు పేదల ఇల్లు సైజు కన్నా పెద్ద బాత్రూము ఆ కమోడు ఖరీదు ఒక పన్నెండు పేదవాడి ఇళ్ళ ఖరీదు అయిన కమోడు అంటే ఇవన్నీ ఆయనకి తెచ్చినంత డబ్బు ఉంది జగన్మోహన్ రెడ్డి గారు ఏదో బీచ్లో సైడ్ కొనుక్కుని ఆయన ఐదు వందలు ఎట్టు కట్టుకున్నా కూడా ఎవరో బాధపడ్డాం కానీ పాపం ఆయన అనుకున్నది ఏంటంటే రాబోయే ఇరవై సంవత్సరాలు ఆయనే ముఖ్యమంత్రిగా ఆయన అనుకున్నాడు అనుకుని ఆ మాత్రం ఖర్చు మనకెందుకు అని చెప్పి ప్రభుత్వం ఖర్చుతోటే ఆయన కట్టించుకున్నాడు బట్ ప్రజలు తింగరోలు కాదు ప్రజలకి సరే అందరూ కూడా చెప్పారు నేను కాస్త ముందు చెప్పా ఎందుకంటే ముందుగా ఇతని గురించి గ్రహించింది నేను కాబట్టి నాలుగేళ్ళ క్రితం నేను ప్రతిరోజు అతని గురించి మాట్లాడటం ప్రజలందరికీ చేస్తున్నవన్నీ చెప్పటం ఇవన్నీ కూడా జరిగినాయి ఇప్పుడు ఇంకా మారకుండా ఇది ఎందుకు చెప్తున్నాను అంటే ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డి గారు మారకుండా ఇంకా ప్రజల్ని మభ్యపెట్టే ప్రయత్నంలో కేవలం ఎవరో అధికారి చెప్తే నేను ఇక్కడికి వచ్చాను తప్ప ఇక్కడికి మారదాం అనుకున్నాను తప్ప అది ఒక ఒక గొప్ప కట్టడం కోసమే మనం కట్టాం తప్ప నా వ్యక్తిగత అవసరాల కోసం కాదు ఎవడో వ్యక్తి చెప్తే అతని ఏదో మంచి సలహా చెప్పే పోనీ ఉందాంలే వీళ్ళందరూ సలహా ఇస్తున్నారు కదా ఇంకెక్కడ ఇల్లు లేదన్నట్టుగా అనుకున్నాడు తప్ప మరి ఆ విధంగా అతను మాట్లాడటం అతని భావ దారిద్రానికి మనం బాధపడాలి తప్ప మరి ఇంకేమీ చేయలేం మళ్ళీ ఇలాగే ఇంకొకటి ఈవీఎంలు సరే ఎలాన్ మస్క్ ఒక మాట అన్నాడు సరే నో డౌట్ ఎప్పటి నుంచో గతంలో చంద్రబాబు నాయుడు గారు కూడా ఈవీఎంలు తీసేయాలని చెప్పారు అన్నారా మీరు అప్పుడు చెప్పిన సో అది ఎప్పటి నుంచో ఉంది అభివృద్ధి చెందిన దేశాల్లో ఈవీఎంలు వాడరు బట్ ఏ అభివృద్ధి చెందిన దేశమైనా కూడా అంతా అమెరికా లాంటి పెద్ద దేశమైనా కూడా అక్కడ పాతి కోట్లే జనాభా మనకు నూట నలభై కోట్ల జనాభా సో అని చేత కన్స్ట్రైన్స్ ఉన్నాయి నేను పార్లమెంటరీ కమిటీలో ఉన్నప్పుడు ఈ ఎలక్షన్ కమిటీ కూడా మా పరివిలోనే ఉండేది ఆ పరివిలో ఉండేది మేము అన్నీ కనుక్కున్నాం మనం వాడే సిస్టంలో ఒకటి రెండు మిషన్లు అంటే ఏమో ఎనీ ఎలక్ట్రానిక్ మిషన్ అక్సెప్టబుల్ అని గతంలో మా పార్టీ అధ్యక్షులు అన్నారు చాలామంది అన్నారు బట్ ఇన్ని లక్షల సంఖ్యలో ఉన్న ఈవీఎంని మేనేజ్ చేయటం అనేది అది జరగని పని మరి ఈయన తన ఓటమిని ఇంకా అంగీకరించలేక ప్రజలు తనని దారుణంగా తిరస్కరించారు అని పాపం నమ్మలేక ఆయన రూపించే మట్టాను ప్రజలు తిరస్కరించారు అనే పచ్చి నిజాన్ని జీర్ణించుకోలేక ఈ రకంగా మరొక భావదారిద్ర్యానికి ఆయన పాల్పడటం దురదృష్టం ఓటమిని అంగీకరించడంలో గౌరవం ఉంది ఈ షుడ్ హవ్ యాక్సెప్టెడ్ ఎస్ తెలుసో తెలియకో తప్పులు చేశా మన్నించండి అని ఒక మాట అని ఉంటే మేబీ కొంత స్టేచర్ పెరుగుండేదేమో అసలే పడిపోయిన స్టేచర్ని మరింత పాతాల పంచుల్లోకి తొక్కుకుంటున్న జగన్మోహన్ రెడ్డి అవస్థను చూసి జాలి పడాలా మరి ఇంకేంటో నాకైతే అర్థం ఇది కేవలం ఆల్రెడీ పడిపోయిన వ్యక్తిని నేను మరింత పడదోసే దిశగా కావాలని నేను మాట్లాడతలేదు అది సభ్యత కాదు సంస్కారం కాదు ఇక్కడైనా మారాలి ప్రజలు తెలివైన వాళ్ళు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అంగీకరించాలి ఇంకా ప్రజల్ని పనికిరాని వాళ్ళుగా మూర్ఖులుగా భావించవద్దు అని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సరే పదకొండు సీట్లున్నా ప్రతిపక్ష హోదా లేకపోయినా అదొకటే ప్రతిపక్షం సో కాబట్టి ప్రతిపక్ష హోదా లేని ప్రతిపక్షానికి నా సూచన ఏంటంటే బీ డిగ్నిఫైడ్ ఇన్ యువర్ స్టేట్మెంట్స్ ఏం మాట్లాడినా కన్స్ట్రక్టివ్గా ఉండేలాగా మాట్లాడండి తప్ప ప్రజల్ని డిగ్రేడ్ చేసేలాగా మాట్లాడొద్దు లెట్ దర్ బి కన్స్ట్రక్టివ్ క్రిటిసిజం అని మరొక్కసారి తెలియజేస్తూ ఇక అది వదిలేసి నియోజకవర్గానికి వద్దాం నేనేం చేస్తున్నాను నా నియోజకవర్గానికి అనేది ఇంపార్టెంట్ ఎందుకంటే ప్రస్తుతానికి ప్రస్తుతానికి అవుతుందా పర్మనెంట్ అవుతుందా అనేది ప్రస్తుతాన్ని పక్కన పెడదాం ప్రస్తుతానికి నేను టోటల్ ఫోకస్ అంతా కూడా మరే బాధ్యత అప్పచెప్పలేదు కాబట్టి పూర్తిగా నా నియోజకవర్గానికి నేను పరిమితమై ఎలాగా నిధులు లేమైతే చాలా దారుణంగా ఉంది ప్రభుత్వం మారినప్పటికీ కూడా నైట్ మరి ఎందుకంటే చాలా హామీల బడ్డెనుంది మరి పెన్షన్లు మరి యాభై ఏళ్ళకే పెన్షన్లు ఎన్నో ఎన్నో సూపర్ సిక్స్లు ఇవన్నీ ఉన్నాయి అవన్నీ ఉన్నాయి కాబట్టి ప్రభుత్వం మీద ఎక్కువ బడ్డను పెట్టకుండా మరి నా నియోజకవర్గాన్ని ఎలాగ అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్ళాలి అనే దాని మీద నాకు కొన్ని ఆలోచనలు వచ్చినాయి నేను జిల్లా కలెక్టర్ గారు మా జిల్లా కలెక్టర్ గారితో మన జిల్లా కలెక్టర్ గారితో ప్రెస్మెంట్ ఎక్కడ కాబట్టి మన జిల్లా కలెక్టర్ గారు సుమత్ కుమార్ గాంధీ గారితో చర్చించడం జరిగింది